హలో నమస్తే, నేను Journalist YNR. Telangana AndhraPradesh రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశానికి ముహూర్తం కుదిరింది. రేపు సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్లోని ప్రజాభవన్లో ఈ సమావేశం జరగబోతోంది. సో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన విభజన జరిగిన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాల్సిన చాలా సమస్యలు, 9th షెడ్యూల్కి సంబంధించిన అనేక అంశాలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సో వాటి పరిష్కారానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పైన రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అనేక సందర్భాల్లో ఒత్తిడి తీసుకొస్తున్నప్పటికీ రకరకాల రాజకీయ కారణాలతో ఆ సమస్యల పరిష్కారం ఇంకా జరగకుండా అలాగే ఉంది. సో ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఈ రెండు రాష్ట్రాల స్థాయిలోనే పరిష్కారం చేసుకోదగ్గ సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి. సో ఆ రెండింటిని పరిష్కారం చేసుకోవడానికి సంబంధించి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని వీళ్ళిద్దరు ఒక అభిప్రాయానికి వస్తే, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక అభిప్రాయానికి వస్తే అటువంటి సమస్యల పరిష్కారం అయ్యే పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా సో నదీ జలాలకు సంబంధించిన అంశంలో ఇప్పటికిప్పుడు రెండు ప్రభుత్వాలు సమస్యను పరిష్కారం చేసుకోలేకపోవచ్చు. ట్రిబ్యునల్ పరిధిలో ఉంది, కృష్ణా ట్రిబ్యునల్ వేశారు, ఆ ట్రిబ్యునల్ తేల్చాల్సిన అవసరం ఉంది. కృష్ణా ట్రిబ్యునల్ అలా అటు కర్ణాటక రాష్ట్రంతో కూడా రిలేట్ అయి ఉంటుంది కాబట్టి ఆ నదీ జలాలకు సంబంధించిన పంపిణీ పైన సమయం పట్టొచ్చు. సో దానికి సంబంధించి ఇమీడియట్గా పరిష్కారం దొరకకపోవచ్చు. బట్ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరిపైన ఒకరు కేసులు వేసుకున్నారు ఇరిగేషన్ ఇష్యూకి సంబంధించి, అలాగే విద్యుత్ అంశానికి సంబంధించి. ప్రధానంగా విద్యుత్ అంశానికి సంబంధించి, విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి, జల విద్యుత్తుకు సంబంధించిన అంశంలో కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదం ఉంది. సో పులిచింతల నీటి విడుదల సందర్భంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అధికారుల మధ్య ఘర్షణలు, నాగార్జున సాగర్ డ్యామ్ పైనే రెండు రాష్ట్రాల అధికారులు ఘర్షణ పడడం, ఒకరిపై ఒకరు దాడి చేసుకునే పరిస్థితులు కూడా ఈ 10 ఏళ్ల కాలంలోనే మనం చూసాం. గడిచిన ఎన్నికల సందర్భంగా, తెలంగాణ ఎన్నికల సందర్భంగా అక్రమంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీటినన్నింటినీ సాగర్ నుంచి తీసుకెళ్లిపోతుంటే ఇక్కడ ప్రభుత్వం సైలెంట్గా కూర్చుంది అంటూ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రాజకీయ పార్టీలు ఆరోపణ చేస్తూ వచ్చాయి. సో ఈ రకంగా ఇష్యూస్ చాలా ఉన్నాయి. దాంతోపాటు బకాయిలు ఉన్నాయి. విద్యుత్ బకాయిలకు సంబంధించిన అంశం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే మాకు బకాయి ఉంది అంటూ తెలంగాణ ప్రభుత్వం చెప్తోంది. తెలంగాణ నుంచే మాకు రావాల్సినవి చాలా ఉన్నాయంటూ ఆంధ్రప్రదేశ్ చెప్తోంది. సో ఈ అంశం పైన కూడా వివాదం ఉంది. విద్యుత్ బకాయిలకు సంబంధించిన అంశాన్ని పరిష్కారం చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. అలాగే ఆస్తులకు సంబంధించి 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండాలి. బట్ 5 ఏళ్ల కంటే ముందే ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయింది, అక్కడే పరిపాలన చేసుకుంటారు. బట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి హైదరాబాద్లో కొన్ని ఆస్తులు ఉంటాయి, హైదరాబాద్లో కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి. వాటికి సంబంధించిన బిల్డింగ్స్ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా హక్కు ఉంటుంది. సో ఉమ్మడి రాజధానిగా 10 సంవత్సరాల కాలపరిమితి ముగిసింది కాబట్టి ఆ తర్వాత హైదరాబాద్లో ఉన్న ఆస్తులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్కు ఉన్న హక్కులేంటి, వాటిని ఏ రకంగా సాధించుకోవాలి, ఆ ఆస్తులు ఏంటి అనే అంశానికి సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చించడానికి, పరిష్కారం చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. దాంతోపాటు ఉద్యోగుల విభజనకు సంబంధించిన అంశం, ఉద్యోగుల విభజన కూడా రెండు రాష్ట్రాల మధ్య జరగడానికి సంబంధించి అనేక వివాదాలు చూసాం. ఈ అంశం కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సి రావడం, కమిటీ ఏర్పాటు చేయడం, ఏర్పాటు చేసిన తర్వాత ఉద్యోగుల విభజన జరగడం, ఇదంతా కూడా చూసాం. అయినా ఇప్పటికీ ఇంకా రకరకాల డిపార్ట్మెంట్స్లో ఉద్యోగుల విభజనకు సంబంధించిన అంశంలో కేసులు నడుస్తున్నాయి. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొంతమంది అధికారులు తెలంగాణలో పనిచేస్తున్నారు, తెలంగాణకు సంబంధించిన కొంతమంది అధికారులు ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నారు. జ్యుడిషియరీకి సంబంధించిన అంశంలో కూడా ఇంకా ఈ వివాదం నడుస్తుంది. హైకోర్టు విభజన తరువాత ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోనే కొంతమంది పనిచేస్తున్న తెలంగాణకు సంబంధించిన ఉద్యోగులు ఉన్నారు. సో ఇలా ఉద్యోగులకు సంబంధించిన అంశం కూడా ఒక కీలకమైన అంశంగా ఉంది. అలాగే 9, 10వ షెడ్యూల్లోని కార్పొరేషన్ల విభజనకు సంబంధించిన అంశం కూడా ఉంది. సో రాష్ట్రాల స్థాయిలోనే పరిష్కారం చేసుకోదగ్గ కీలకమైన మెజారిటీ అంశాలని పరిష్కారం చేసుకోవడానికి ఇది ఒక ఖచ్చితమైన ముందడుగుగా చూడొచ్చు. గతంలో కూడా తెలంగాణ సీఎంగా కేసీఆర్, ఆంధ్రప్రదేశ్ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సందర్భంలో కూడా ఇటువంటి చర్చలు, ఇటువంటి సమావేశాలు జరిగినప్పటికీ దానికి సంబంధించి ఆ తర్వాత ముందడుగు మళ్ళీ కనపడలేదు. ఆ సమావేశాల తరువాతే రాయలసీమ లిఫ్ట్ అంశానికి సంబంధించి రెండు రాష్ట్రాల మధ్య వివాదం రావడం, సో ఒకరిపైన ఒకరు కేసులు వేసుకోవడం, ఇవన్నీ చూసాం. తాజాగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక గుడ్ ఇనిషియేషన్తో ముందుకు రావడం, రేపు సమావేశం అవుతుండటంతో సో ఇతర ఏజెన్సీలో, కోర్టులో, ట్రిబ్యునల్స్ కాకుండా రెండు ప్రభుత్వాలు, రెండు ప్రాంతాల ప్రజలకు సంబంధించిన ఆ కోణంలో, రెండు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అనే కోణంలో కనుక నిర్ణయం తీసుకోగలిగితే మెజారిటీ సమస్యలను పరిష్కారం చేసుకునే అవకాశం ఉంది. సో ఈ ఒక్క మీటింగ్లోనే మొత్తం అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయంటే ఖచ్చితంగా అయ్యే పరిస్థితి ఉండదు. కానీ ఆ దిశగా ఒకరిపై ఒకరు నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే ఖచ్చితంగా సమస్యల పరిష్కారానికి అయితే పెద్ద సమయం పట్టకపోవచ్చు. ఒకటి రెండు మీటింగ్స్లోనే మెజారిటీ ఇష్యూస్ని, చిన్న చిన్న ఇష్యూస్ కూర్చొని మాట్లాడుకుంటే షార్ట్ అవుట్ అయ్యే ఇష్యూస్ చాలా ఉన్నాయి కాబట్టి వాటిని మాత్రం చాలా వరకు షార్ట్ అవుట్ చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. సో ఈ మీటింగ్ అటువంటి సమస్యల పరిష్కారానికి వేదిక అవుతుందని, ఈ మీటింగ్ తర్వాత మరిన్ని మీటింగ్స్ జరగడానికి సంబంధించిన సహృద్భావ వాతావరణం కూడా పొలిటికల్గా రెండు రాష్ట్రాల్లో ఉండాలని కోరుకుందాం. Thank you.